జగనన్న అంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఆయన అడుగుజాడలో నడుస్తున్నటువంటి వ్యక్తి. ఈ రోజుకి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు చేసి చూపించినాడో, ఆయన ఒక అడుగు వేస్తానంటే నేను 4 అడుగులు వేసి చూపిస్తానన్నాడు. కాబట్టి అదే 4 అడుగులు చెప్పడం కాదు, చేసి చూపించినాడు. అది ఎలాగంటే అది ఊరికే మాటలతో చెప్తే కాదు, ప్రతి ఒక్క పేద గుండె ఎవరైతే మిడిల్ లోయర్ పీపుల్ ఉన్నారో, లోయర్ జనాలు ఉన్నారో, పని పాట చేసుకుని ఉన్నారో, పని పాట చేసుకుంటారు, వాళ్ళని అడిగితే తెలుస్తుంది. నాది రెండో డివిజన్లో ఒక స్లమ్ కాలనీ, బిందెల కాలనీ. నా కాలనీలో ప్రతి ఒక్క ఆడబిడ్డ సంతోషంగా ఉన్నారు, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ సంతోషంగా ఉన్నారు, ప్రతి ఒక్క తల్లి సంతోషంగా ఉంది. స్కూల్ పంపిస్తున్నాడు, అమ్మఒడి ఇస్తున్నాడు, ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నారు. 18,750 రూపాయలు ఇస్తున్నారు. వాళ్ళు తీసుకున్న ప్రతి ఒక్కరు ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి? నేను చెప్పడం కాదు, తీసుకున్న లబ్ధిదారులే. మేము పోయి స్వచ్ఛందంగా అమ్మ ఈరోజు జగనన్న వస్తున్నాడంటే మేము వస్తాం, జగనన్న కోసం మేము వస్తాము, జగనన్నకు మేము తోడుగా ఉన్నాము, మీ అందరికి మేము ఉన్నామని చెప్తున్నారు. అంటే ఇది మాట చెప్పడం కాదు, జగనన్న చేసి చూపించినాడు. ఆంధ్రప్రదేశ్ లో ఒక్కటి కాదు జగనన్న, ఏపీ కాదు, స్టేట్ కాదు, యావత్ దేశమంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా. అంటే నాయకుడు అంటే ఎట్లా ఉండాలా, నాయకుడు అంటే ఒక సీఎం అయితే ఒక అవకాశం ఇస్తే ఏమి చేయొచ్చు, ఏమి చేస్తే రేపటి జనాలకు ఉపయోగపడుతుంది, ఆ ఉపయోగాన్ని చేసి చూపించిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సీఎం అయిన తర్వాత ఆయన ఎక్కడా ఖాళీగా లేకుండా ఎనీ టైము ప్రతి క్షణం పేదలకి ఎలా గడియారంలో ముళ్ళు ఎలా సెకండ్ సెకండ్ తిరుగుతాదో అంతకంటే ఫాస్ట్ గా ఆయన ఆలోచనలతో ప్రజలకి ఏ విధంగా అయితే మేలు చేయాలా, ప్రజలకి ఏ విధంగా వాళ్ళకి సాయం చేయాలా, ఇంకా ఏం చేయాలనే ఆలోచనతో ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని అధిక 175 సీట్లలో పోటీ చేస్తున్నాం. 175 సీట్లు గెలుస్తామని ధీమా ఎందుకు చెప్తున్నామంటే పని చేసినాడు. పని చేయడం మాటలతో చెప్పడం కాదు, మిగతా వాళ్ళంతా మాటలు చెప్పినారు కానీ ఈయన మాటలు చెప్పలే, పని చేసి చూపించినాడు. సీఎం అంటే ఏందో కూడా రాబోయే తరాలకి, అంటే ఇప్పుడు ఈ తరానికి కాదు, నెక్స్ట్ తరాలకు కూడా సీఎం అంటే ఎలా ఉండాలా, ఎంత ఉదాహరణగా పని చేయాలని చేసి చూపించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆయన అధిక మెజారిటీతో గెలుస్తాడు. రాబోయే రోజుల్లో కూడా ఇంతకంటే బెటర్ పాలన చేసి చూపిస్తాడు. ప్రతిపక్షాలకు వాళ్ళు అనుకుంటున్నారు మేమేదో గెలుస్తాము, ఏదో 40 సీట్లతో 50 సీట్లతో 30 సీట్లతో మేము ఓడిపోయినాము, ఏదో పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంటే మీకు గెలుస్తాం అనుకుంటున్నారు. కానీ ఆ రోజు ఒక అవకాశం అడిగినాడు జగనన్న, ఒక అవకాశం అడిగినందుకే 151 వచ్చిన ఈ రోజు చేసినాడు పని.
పని చేసి చూపించినాడు, ఉత్తమ మాటలతో చెప్పడం లేదు. కాబట్టి 175కి ఖచ్చితంగా వస్తాయి. దీంట్లో కుప్పంతో సహా కుప్పం కావచ్చు, హిందూపూర్ కావచ్చు, పిఠాపురం కావచ్చు, మంగళగిరి కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఓటు వచ్చే అవకాశం వస్తే తొందరలో మే 13వ తారీఖు కోసం వెయిట్ చేస్తున్నాం. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా మేము కాదు, మహిళలు కూడా, మేము ఏదో కార్యకర్తలు జగన్ పొగుడుతున్నాం అనేది కాదు. ఇది నేను చెప్పే మాట కాదు, ప్రజల్లో నుంచి, స్లమ్ల నుంచి, అట్టడుగున వర్గాల నుంచి వచ్చినటువంటి వాయిస్ నేను ఇస్తాను. నేనైతే నా ఒక్కరి వ్యక్తిగతంగా కాదు. కాబట్టి దయచేసి ఈ విషయం ఈ రేపు పొద్దున ఎట్లా టెలికాస్ట్ ప్రతి ఒక్కరికి తెలుసు. 100కి 100% ఇక్కడ అనంతపూర్లో అనంత వెంకటరామరెడ్డి గారు డెవలప్ చేసిన విధానం ఎలా ఉంది అంటే, నా స్లమ్ లో ఏదో 2 రోడ్లు వేస్తే చాలని ఆలోచించిన, నాకు తూర్పున 40 అడుగులు రోడ్డు వేసినాడు. అబ్బా 40 అడుగులు రోడ్డు వచ్చింది, సంతోషపడినా. మళ్ళీ గుత్తి రోడ్డు వేసినాడు అనుకోండి పరమడ, ఇంకా సంతోషించిన. మళ్ళీ ఇంకో 2 రోడ్లు వేస్తే బాగుంది అనుకున్నా. తర్వాత దక్షిణం రోడ్డు వేసినాడు, 80 అడుగుల రోడ్డు ఎన్టీఆర్ పార్క్. ఇంకా నాకు తూర్పున పడమడ నా డివిజన్ కి, రెండో డివిజన్ కి హద్దులుగా ఉన్నటువంటి ప్రాంతం ఎటు చూసినా రోడ్లు వేసినాడు, పవర్ క్లబ్ డెవలప్ చేసినాడు. అంటే ఏదైతే చెప్పడం, మాటలు చెప్పడం కాదు, మా గవర్నమెంట్, మా సీఎం గారు అట్లే ఉన్నాడు, ఆ తర్వాత మా ఎమ్మెల్యే గారు కూడా అట్లే ఉన్నాడు. డెవలప్మెంట్ ఏంటి అనేది ఈ అనంత వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చేతి చూపించిన మొట్టమొదటి ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారు అని చెప్పి ఈ అవకాశం వచ్చిన తర్వాత చెప్పి పొగడడం కాదు, వాస్తవం చెప్తున్నా.